H5 మీడియాకి స్వాగతం. నేటి యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, అదేవిధంగా బాల్య వివాహాలను ప్రోత్సహించకుండా చదువుపై ప్రాముఖ్యత కలిగి ఉండాలని, అదేవిధంగా యువత చెడు అలవాట్లకు బానిసలుగా మారకుండా వాంకిడి ఎస్ఐ సాగర్ పిలుపునిచ్చారు. ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు వాంకిడి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గురువారం వాంకిడి ఎస్ఐ ఆధ్వర్యంలో పోలీస్ జాగృతి కళాబృందం కళాజాత నిర్వహించారు. అనంతరం మహిళల భద్రత మొదలైన అంశాలపై పోలీస్ జాగృతి కళాజాత బృందం అవగాహన కల్పించారు. పోలీస్ కళాకారుల ప్రదర్శన విద్యార్థులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కళాశాల లెక్చరర్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
లేదురా సోదరా, ఆదనమెన్నటికి నీ పోయేది కాదురా, పోయేది కాదురా. విద్యార్థి, ఓ విద్యార్థి, విద్యాలయమే నీకు దేవాలయం, విద్యాలయమే నీకు దేవాలయం.
మీ కాలేజీ కూడా మంచి పేరు తీసుకొచ్చిండు. కలెక్టర్ గారు కూడా మీ ప్రిన్సిపాల్ గారిని, మీ కళాశాల అధ్యాపకులు అందరినీ కూడా మెచ్చుకోవడం జరిగింది. అది మీ గ్రేట్. ఎందుకంటే వీళ్ళు చాలా చొరవ తీసుకొని మీ లెక్చరర్స్ అందరు కూడా మీకోసం ఎంతో కష్టపడి పాఠాలు చెప్తున్నారు. మీరు ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మీరు కూడా నెక్స్ట్ ఐఐటిలో కాకుండా ఐఐటిలో కానీ మన ఎంసెట్ మంచి ర్యాంకు సాధించి ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రంగంలో మీరు మంచి మంచి నడవడికను అలవర్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కళా బృందం వాళ్ళు మనకు ఈరోజు ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు. వాళ్ళు చెప్పింది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మనకు డైలీ యూజ్ అయ్యేటియే. ఇవి చెప్పినవి మీ ఊర్లలో మీ పెద్దవాళ్ళకు కూడా కొంచెం చెప్పండి. ఎందుకంటే వాళ్ళకు ఎడ్యుకేట్ చేయండి. మీరు మనిషికి ఒక ముగ్గురు నలుగురిని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా స్టాలిన్ సినిమా లెక్క మనం అందరు ఎడ్యుకేట్ చేయాలి. అర్థమైందా? మనిషికి ఒక ముగ్గురు కన్నా చెప్పండి. మీరు ఇది పోయి తీసుకుపోయి చెప్తారా?